Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఆ, ఒక మంచి ప్లాట్ అయితే మీకు కమర్షియల్ కి బ్యాక్ సైడ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. బ్యాక్ సైడ్ చూడండి, ఇది బెంగళూరు నేషనల్ హైవే. జస్ట్ హైవేకి కమర్షియల్ ప్లాట్ వెనకాలే ఇది సెంటర్ లో థర్టీ ఫీట్ రోడ్ అన్నమాట. ఈ థర్టీ ఫీట్ రోడ్ కి జస్ట్ బ్యాక్ సైడ్ ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల హైలైట్ ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ స్టోన్ ఏదైతే ఉందో దీనికి స్ట్రైట్ గా ఎగ్జాక్ట్ ఒక రెండు వందల గజాల ప్లాటు, హైవేకి జస్ట్ సెకండ్ ప్లాట్ అన్నమాట. దీని పక్కనే మనకు ఆల్రెడీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవుతూ ఉంది. ఆల్రెడీ ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఇక్కడ చూస్తే మీకు ఆల్ ఆల్రెడీ ఇక్కడ పెద్ద హోటల్ అయితే కడుతున్నారు. ఆల్రెడీ మీకు పిల్లర్లు వేశారు, ఆడ మొత్తం మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఐరన్ ఇసుక అంతా దోలారు. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. ఒక నలభై ఐదు కిలోమీటర్లు వెళ్తే ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. మెయిన్ జడ్చర్ల సెంటర్ లో హైవేకి సెకండ్ బిట్ అన్నమాట. ఇక్కడ ఇప్పుడు చూస్తే ఇరవై వేల వరకు గజం అమ్ముతున్నారు నార్మల్ వెంచర్లలో. అటువంటిది ఇది చాలా తక్కువ రేటులోనే ఉంది ఫ్రెండ్స్. మీ పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, దీనికి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.